నేను ఈరోజు మీకు రాజుల కథలు చెప్పడానికి వచ్చానమ్మా. రాజుల కథలు అంటే ఎవరు అనుకుంటున్నారు? మీరు మన శ్రీకృష్ణదేవరాయల గురించి వినే ఉంటారు కదా అప్పుడప్పుడు. ఆ శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు అంటే 8 మంది కవులు ఉంటారనమాట. వాళ్ళల్లో ఎస్పెషల్లీ తెనాలి రామకృష్ణుడు అంటే మన శ్రీకృష్ణదేవరాయలకి చాలా ఇష్టం కదా. ఆయన ఏ పని చేసినా, తెనాలి రామకృష్ణుడు ఏ పని చేసినా ఆయనకి అన్ని మంచిగానే అనిపిస్తాయి. ఆయనకి అన్ని కానుకలు ఇస్తూ ఎంతో ప్రేమగా చూసుకునేవాడు కదా. అప్పుడు ఆ తెనాలి రామకృష్ణుడి మధ్య, శ్రీకృష్ణదేవరాయల మధ్య జరిగే కొన్ని నవ్వు పుట్టించే కొన్ని కథలని మనం ఈరోజు చెప్పుకుందాం. ఆ కథల్లో ఒక కథ నేను మీకు చెప్తాను, సరేనా పిల్లలు? అందులో ఒక కథ ఏంటి అంటే గర్వభంగం అనే కథ. మనకు ఈ రోజు కథ పేరు గర్వభంగం. ఎవరు ఎవరికి గర్వభంగం చేశారు అనేది మనం ఈ రోజు కథలో చెప్పుకుందాం. ఏం చెప్పాము? శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పుకున్నాం కదా. శ్రీకృష్ణదేవరాయలు ఒక రోజు నిండు రాజ్యసభలో కూర్చున్నప్పుడు, తన మంత్రులతో తన కవులతో కూర్చున్నప్పుడు ఒక గొప్ప కవి ఆ సభలోకి ప్రవేశించాడు. ప్రవేశించి ఏమడిగాడంటే, మహారాజా, నన్ను కవిత్వంలో ఓడించిన వాళ్ళకి వాళ్ళు ఏదడిగితే అది నేను ఇచ్చేస్తాను, లేదా నేను ఏది అడిగితే మీరు నాకు ఇవ్వాలి అంటే, అప్పుడు తెనాలి రామలింగడు ఏమంటాడంటే, మీరేదడిగితే మేము ఇవ్వడం ఏంటి, మేమేదడిగితే మీరు ఇవ్వడం ఏంటి, ఈ పందెం అనేది బాగులేదు, కరెక్ట్ పందెం చెప్పండి అన్నాడు తెనాలి రామలింగడు వెంటనే లేచి నిలబడి. అప్పుడు ఆ వచ్చిన కొత్త కవి ఏమన్నాడంటే, నన్ను మీ అష్టదిగ్గజ కవులలో ఎవరైనా ఓడిస్తే నేను ఈ రోజు నుంచి కవిత్వం చెప్పడం అనేది ఆపేస్తాను అన్నాడు. అప్పుడు తెనాలి రామలింగడు నవ్వుతూ ఇది సరైన పందెము అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన ఎన్నో కవితలు చెప్పాడు. ఆయనకు తగినట్లుగా ఈయన కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న ఏ కవులు, మిగతా 7 మంది కవులు ఏమీ చెప్పలేకపోయారు. మన తెనాలి రామలింగడు మాత్రము నవ్వుతూ చాలా ఆనందంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశాడంటే, రామకృష్ణ కవి, మన విజయనగర సామ్రాజ్య పరువు పోయేటట్లుంది, నువ్వే ఏదో ఒకటి చేయాలి, నువ్వు మంచి కవితలు చెప్పు అంటే, మహారాజా రేపు సభను ఏర్పాటు చేయండి, రేపు సభలో నేను కవిత్వాన్ని వినిపిస్తాను, ఈయనతో నేను పోటీ పడతాను కవిత్వంలో అన్నాడు తెనాలి రామలింగడు. అయితే కృష్ణదేవరాయలకి చాలా సంతోషం వేసింది. తెనాలి రామలింగడు అలా చెప్పాడంటే తప్పకుండా ఈ కవికి బుద్ధి చెప్తాడు అని అనుకున్నాడు. సరే అని ఆ కవికి ఏం చేశారంటే రాజమహల్లోనే విడిది ఏర్పాటు చేశారు. అంటే గెస్ట్ హౌస్ ఇచ్చారు. ఇచ్చి ఆయనకు కావలసిన సదుపాయాలన్నీ చేశారు. ఆయన చాలా ఆనందంగా నిద్రపోయాడు ఆ కవి. వీడు చూడ్డానికి ఇంత చిన్నగా ఉన్నాడు, ఏదో నవ్వు పుట్టించే వాడిలాగా ఉన్నాడు, కాబట్టి వీణ్ణి ఎలాగైనా ఓడించొచ్చు అని ఆ కవి ఎంతో కలలు కంటూ నిద్రపోయాడు. తెల్లవారైన తర్వాత సభ మొదలైంది. కానీ మన రామకృష్ణ కవి ఇంకా సభలోకి రాలేదు. అయితే చూసి చూసి కవి ఏమన్నాడంటే, మీ రామకృష్ణ కవి ఏదో కవిత్వంలో నన్ను ఓడిస్తాడని చెప్పారు కదా, మీరేమిటి ఇంకా అతను రానేలేదు, అతను వస్తాడా రాడా, నేను ఇంకా వేరే దేశాలకు వెళ్ళాలి అని కవి గొప్పగా ప్రగల్భాలు చెప్పుకుంటూ శ్రీకృష్ణదేవరాయల్ని డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. ఒప్పేసుకోండి, మీ ఆస్థానంలో మీ అష్టదిగ్గజ కవుల్లో ఎవరు నన్ను ఓడించలే వాళ్ళు లేరని చెప్పండి అని అంటుండగా మన తెనాలి రామలింగడు ఏం చేశాడంటే, ఒక టవల్ ఉంటుంది కదా మన స్నానం చేశాక ఒళ్ళు తుడుచుకునే టవలు, అప్పుడు అలాంటిది ఒక పట్టు టవలు, దాన్ని ఏం చేశాడంటే ఒక కట్టలాగా కట్టుకుని చంకలో పెట్టుకుని వచ్చాడు మన తెనాలి రామలింగడు. వచ్చిన తర్వాత కవి అడిగాడు, ఏంటయ్యా ఏదో అన్నావు, ఓడిస్తానన్నావు, అది ఇది అంటే, సరే అండి, మనం కవిత్వంలో పోటీ పడి వాదించుకునే దానికి ముందు నేను రాసిన ఒక గ్రంథం ఉంది, దాని పేరు చెప్తాను, దానికి అర్థం చెప్పండి. నేను చెప్పే గ్రంథం పేరుకి మీరు అర్థం చెప్తే కవిత్వంలో నేను మీతో పోటీ పడతాను అన్నాడు. అంటే సరే చెప్పవయ్యా చెప్తాను అన్నాడు. ఈ కవి చాలా పొగరుగా చెప్పాడు ఆ సమాధానం. అయితే తెనాలి రామలింగడు ఏం చేశాడంటే తన చంకలో కట్ట పెట్టుకొచ్చాడు కదా, ఒక ఇంత పొడవు ఉంటుంది ఆ కట్ట, అంటే పట్టు టవల్లో చుట్టిన ఏదో చుట్టాడు దాంట్లో, అది ఎంత పొడవు ఉంది. దాన్ని చక్కగా అక్కడ పెట్టి ఒక స్టూల్ మీద, అయితే చెప్పండి, నేను రాసిన గ్రంథం పేరు తిలకాష్ట మహిష బంధనము, ఈ వర్డ్స్కి మీరు సమాధానం అంటే అర్థం చెప్తే నేను మీరు అడిగినట్టు కవిత్వంలో పోటీ పడతా అన్నాడు. ఆ కవికి అసలు ఆ మాటలేంటో అర్థం కాలేదు, ఏ భాష అర్థం కాలే. ఏంటంటే ఇంకోసారి చెప్పవయ్యా గ్రంథం పేరు అన్నాడు. తిలకాష్ట మహిష బంధనము అన్నాడు. అని దీనికి అర్థం చెప్పవయ్యా అన్నాడు. అంటే ఆ కవికే కాదు, శ్రీకృష్ణదేవరాయలకి కూడా అర్థం కాలేదు, ఆ మాటలకు అర్థం ఏంటో తెలీదు. మిగతా కవులు ఉన్నారు కదా, దూర్జటి, అల్లసాని పెద్దన వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి అర్థం కాలేదు. సభలో అందరూ తెల్లమొహం వేసుకొని చూస్తున్నారు. చాలాసేపు గడిచిన తర్వాత తెనాలి రామలింగడు చెప్పాడనమాట, నాకు చాలా అవసరమైన పనుంది, మా శ్రీకృష్ణదేవరాయలు రాజు కోసం నేను ఇక్కడికి వచ్చాను, ముందు నువ్వు దీనికి అర్థం చెప్పు అన్నాడు. అనగానే ఆ కవికి ఎంత ఆలోచించినా ఎంత సేపు తర్కం చేసుకున్నా ఎంతో బాధపడ్డాడు దానికి అర్థం చెప్పాలని. కానీ చేతగాక చివరాఖరికి చేతులెత్తి దండం పెట్టేసేసి, మహారాజా దీని అర్థం నాకు తెలియట్లేదండి, మీరే మీ కవినే చెప్పమనండి, గ్రంథం రాసింది ఆయనే కదా అన్నాడు. అనగానే నిజంగా చెప్పండి మీకు దీని అర్థం తెలియనే తెలియదు కదా అని తెనాలి రామలింగడు మళ్ళీ రెట్టించి అడిగాడు కన్ఫర్మేషన్ కోసం. నాకు తెలియనే తెలీదు అన్నాడు. ఇప్పుడు పందెం ప్రకారము మీరు ఓడిపోయారు కాబట్టి మీరు ఎక్కడా కవిత్వాల పేరుతో పోటీలు పెట్టకూడదు అని చెప్పి తెనాలి రామలింగడు చెప్పగానే తన ఓటమి ఒప్పుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు కృష్ణదేవరాయలు ఆ కవిని పిలిచాడు. పిలిచి, మీరెంతో గొప్పవారు, మీ దగ్గర చాలా సామర్థ్యం ఉంది, మీరు చాలా గొప్ప పండితులు అని ఆయనకు తగిన సత్కారాలు చేసి బహుమానాలు ఇచ్చి పంపించేశాడు. పంపించిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలని ఆయన అడిగాడు అనమాట, రామకృష్ణ, నువ్వు తిలకాష్ట మహిష బంధనము అన్నావు కదా, దాని అర్థం ఏంటయ్యా, నాకే తెలీదు అంటాడు. అంటే ఆముక్తమాల్యద రచించిన గొప్ప పండితులు కదండి మీరు, మీకు తెలియకపోవడం ఏంటి రాజావారు అని జోక్ చేస్తాడు తెనాలి రామలింగడు. లేదయ్యా బాబు, నేను ఓటమి ఒప్పుకుంటున్నాను, నువ్వు దీని అర్థం చెప్పు నాకు అంటే, తిలకాష్ట మహిష బంధనము అంటే ఏంటంటే, తిలకాష్టము అంటే నువ్వుల కర్రలు. అంటే మనము పంటలు పండిస్తే, నువ్వుల పంటలు పండిస్తే పంటంతా కోసాక కర్ర పుల్లలు మిగులుతాయి కదా, అవి తిలకాష్టము అంటే. మహిష బంధనము అంటే దున్నపోతును కట్టేసే తాడు. దున్నపోతులు అంటే ఏంటి? ఇప్పుడు మనకు ఇంట్లో ఎద్దులు ఉంటాయి కదా, వాటిని తాడేసి కట్టేసుకుంటాం కదా, పొలాలకు వెళ్ళే రైతులు ఇంట్లో తాడేసి కట్టేస్తారు కదా, వాటిని కట్టే తాళ్ళు ఇంతింతలా ఉంటాయన్నమాట. అసలు ఈ పేరు ఎందుకు వచ్చిందయ్యా, నీకు ఎట్లా దొరికింది ఈ పేరు, ఎట్లా చేసావు అని శ్రీకృష్ణదేవరాయలు అడిగితే, అప్పుడు మీకు గుర్తుందా పిల్లలు, ఒక పట్టు టవల్లో ఇంత పెద్దగా ఏదో కట్టగట్టి తీసుకొచ్చాడని చెప్పాను కదా. అప్పుడు ఆ టవల్ని ఓపెన్ చేశాడు. ఆ పట్టు టవల్ని ఓపెన్ చేస్తే దాంట్లో నువ్వుల కర్రలు, చెట్టు కర్రలు ఇంత ఇంత పొడవు ఉంటే వాటిని ఇంతలా తాడుతో కట్టేసి తీసుకొచ్చాడు. తిలకాష్ట మహిషబంధనం అంటే నువ్వుల కట్టెలను దున్నపోతును కట్టేసే తాడుతో కట్టేశాను అని అర్థం అనగానే సభలో అందరూ నవ్వుతారు. కృష్ణదేవరాయలు తన తెలివికి మెచ్చుకుని, అలాంటి వాడి ముందు మన రాజ్యం పరుగు పోకుండా నువ్వు కాపాడు కాబట్టి నీకు బోల్డ్ అన్ని డబ్బులు ఇస్తున్నాను అని మన తెనాలి రామలింగడికి చెప్పలేనన్ని కానుకలన్నీ ఇచ్చి పంపించేశాడు. బాగుందా పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? ఇది నచ్చితే నేను మళ్ళీ ఇంకో కథ చెప్తాను, సరేనా? అప్పటి వరకు బాయ్ బాయ్.